హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను దొండకాయ ఉల్లికారం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో దొండకాయ రెసిపీస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. దొండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రైలో రెండు మూడు రకాలుగా ఉన్నాయి. ఒకసారి ఛానల్ చెక్అవుట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి రెసిపీస్. దొండకాయ ఇష్టం లేని వాళ్ళు ఇన్ని రకాలుగా ట్రై చేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. దొండకాయ ముక్కల్ని ఇలా మరీ పొడవుగా కాకుండా మధ్యలోకి ఇలా సగానికి కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. పొడవుగా కట్ చేసుకున్న వాళ్ళు పొడవుగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎలాగో గ్రైండ్ చేస్తాం కాబట్టి ఇలా పెద్దగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని చేసుకోవడం వల్ల పచ్చివాసన లేకుండా టేస్టీగా ఉంటాయి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వాటిని మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఈ ఫ్రై అయిన ఉల్లిపాయలన్నీ కూడా తర్వాత అందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, రుచికి సరిపడా కారం వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు చల్లారిన తర్వాత ఇదంతా కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ చూడండి, ఇలా ఉల్లిపాయ కారం ఉల్లికారాన్ని అంతా కూడా ఇలా రెడీ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద అదే గిన్నెలోకి మరి కాస్త ఆయిల్ పోసుకొని దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. మొదటగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెడితే దొండకాయలు చక్కగా ఉడుకుతాయి, బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దొండకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేస్తే కాస్త త్వరగా ఉడికిపోతాయి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా దొండకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం యాడ్ చేసుకొని ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఉడికిపోవాలి. ఈ ఉల్లికారం అంతా కూడా బాగా ఉడుకుతూ ఫ్రై అవ్వాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది దొండకాయ ఉల్లికారం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దొండకాయ ఉల్లికారం చూడండి, వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయడం లేదు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.